ఆయన వెళ్ళిపోతున్నప్పుడు శ్రీ మహావిష్ణువు ఎదురొచ్చారు. ఈ అమృతం తాగితే నాకు బలం కాదు, అందరూ ఇది తాగాలనుకుంటారు, చేత చిక్కింది, ముక్కు పెట్టి లటక్కునో చుక్క తాగేయచ్చు, కానీ ఆయన తాగలేదు. అలా తాగడం ఆయన లక్షణం కాదు. అది ఆయనకున్నటువంటి లౌల్యమును నిగ్రహించగలిగినటువంటి శక్తి. దీనికి అబ్బురపడ్డారు శ్రీ మహావిష్ణువు. చాలా సంతోషించాను, ఆయ్ నీకేం వరం కావాలి కోరుకో అంటే గరుత్మంతుడు అన్నారు ఆయనకి నమస్కారం చేసి, రాక్షసుల్ని, అందున చాలా ఉద్ధతితో ఉన్న రాక్షసుల్ని నిగ్రహించగలిగినటువంటి ధర్మస్వరూపుడమైనటువంటి నారాయణ, నన్ను అనుగ్రహించి ఈ అమృతాన్ని తాగకుండానే నాకు వృద్ధాప్యం రాకుండా మరణం లేకుండా వరం ఇయ్యి. వృద్ధాప్యం లేకుండా మరణం లేకుండా నీకు వరం ఇచ్చేశారు, ఇంత బలం ఉంది, ఏం చేస్తావు దాంతో? మహానుభావ, రాక్షస విధ్వంసం చేస్తుంటావు, నీ ముందు నేను నిలబడాలి. అప్పుడేమవుతుంది? ఈ ఆరోగ్యం, ఈ బలం, ఈ జవం నువ్వు చేసే రాక్షస సంహారంలో పనికొస్తే ఈ ఉండిపోయినటువంటి బలానికి ఒక సార్థకత. ఏమీ లేకుండా ఉత్తినే బలం ఉండి అలా కూర్చుంటే ఏమిటి ప్రయోజనం? లేకపోతే ఆ బలంతో వెళ్ళి రాక్షసులకి సహాయం చేస్తే ఏమిటి ప్రయోజనం? కాబట్టి నాకు జరామరణములు లేని వరంతో పాటుగా నీ సన్నిధిని నిలబడగలిగినటువంటి అదృష్టాన్ని కృప చెయ్యి అని అడిగాడు. ఇది మనం నేర్చుకోవలసినటువంటి విషయం. ఎంత గొప్ప రహస్యాన్ని దాచారో చూడండి.